Hi, hello, నమస్తే, welcome to Manam TV. Triveni Sangamam Kumbh Mela దగ్గర ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం 20 మంది తొక్కిసలాట్లో ప్రాణాలు కోల్పోయారు. ఈ మధ్య కాలంలో తొక్కిసలాట్లో జనం ప్రాణాలు కోల్పోవడం ఎక్కువ వినిపిస్తూ ఉంది. దీనిపై మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా Karthik గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, కుంభమేళా దగ్గర 20 మంది భక్తులు ప్రాణాలు కోల్పోయారు తొక్కిసలాట్లో. అసలు ఇటువంటివి జరగడానికి ముఖ్య కారణం అంటే ఏమని చెప్తారు?
రమ్య, ఇంతకుముందు ప్రమాదాలు రోడ్డు మీద జరుగుతుండేవి. వాహనాలు ఢీకొని, బస్సులు లోయలో పడిపోయి రోడ్డు మీద జరుగుతుండే. ఎక్కడికైనా వెళుతూ ఉంటే ఆ క్రమంలో జరిగే ప్రమాదాల ఫలితంగా అనేక మంది చనిపోతూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రోగ్రామ్స్లో జరుగుతున్నాయి. అది తిరుపతిలో కావచ్చు, కుంభమేళాలో కావచ్చు, అంతకుముందు ఒక సినిమా ఈవెంట్లో కావచ్చు. ఈ తొక్కిసలాట కారణంగా చనిపోవటం అనేది ఈ మధ్య కాలంలో పెద్ద ఎత్తున పెరిగింది.
అవును.
ఎందుకు ఇలా జరుగుతుంది? జనం ఆత్రం కారణమా? జనంలో మూఢత్వం కారణమా? మూర్ఖత్వం కారణమా? ఎందుకు ఇలా జరుగుతుంది? దీని మీద రివ్యూ జరగాలి. ఎవరికో రివ్యూ చేసుకోవాలి. ఎంతసేపటికి ప్రభుత్వాలను మాత్రమే నిందించడం, పోలీసులు మాత్రమే నిందించడం కాదు. ఓకే, వాళ్ళు తప్పుంటే వాళ్ళని ప్రశ్నించాల్సిందే, దాంట్లో ఏం తిరుగులేదు. పోలీసుల సెక్యూరిటీ వైఫల్యం ఉన్నా, ప్రభుత్వాలు సౌకర్యాలు కల్పించడంలో లోపం ఉన్నా ప్రశ్నించాల్సిందే, దాన్ని కాదనేది ఏం లేదు. కానీ జనం కూడా ఎంత మూఢత్వనాలా, లేదా మూర్ఖత్వనాలా, లేకపోతే ఇంకేమనాలి? ముని అమావాస్య రోజు స్నానం చేయకపోతే ఏదో జరిగిపోయింది. ఆ రోజు స్నానం చేయకపోతే ఏదో కొంపలు మునిగిపోతాయి, జీవితం ఉండదు, ఇంకా ఆ రోజుతో జీవితం క్లోజ్ అన్నట్టుగా ఆవేశపడి అసలు కింద ఎవరిని తొక్కుతున్నాం, మనిషిని తొక్కుతున్నామా, ముందు దారుందా లేదా, స్నానం చేసే అవకాశం ఉందా లేదా, నా ముందు ఎంతమంది ఉన్నారు, కన్ను మిన్ను లేకుండా తోసుకొని పోయి ఏంటది? ఏదో పెద్ద వరద జరిగినప్పుడు ఆహార పొట్లాల కోసం ఆకలితో ఉన్న వాళ్ళు అలమటించినట్టు, ఒకరిని తొక్కుని పోయి మరి నాకే పొట్టం కావాలని పట్టుకున్నట్టు. ఇప్పుడు దేవుడు ఏమన్నా అలా చెప్తాడా? నీకు పరిస్థితి బాగున్నా బాగాలేకపోయినా తొక్కుంటూ వచ్చి నా కాడ స్నానం చేయి, నీకు పుణ్యం వస్తుందని చెప్తాడు దేవుడన్నా?
లేదు సార్.
ఏ పురాణం చెప్పింది అలా?
లేదు.
ముని అమావాస్య రోజు స్నానం చేస్తేనే పుణ్యాలు వస్తాయి, చేసిన పాపాలన్నీ పోతాయి, చేయకపోతే అనర్థాలు ఎదురవుతాయి అని చెప్పారా? నువ్వు ఆ ప్రదేశానికి వెళ్ళావు, ఆ ప్రదేశంలో త్రివేణి సంగమం దగ్గరికి వెళ్ళి దైవ దర్శనం చేసుకున్నావు, దండం పెట్టుకున్నావు, తిరిగిరా. నీకు అంతవరకు సాధ్యమైతే అంతవరకు చెయ్యి, ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు నువ్వు దేవుడిని ప్రార్థించుకో. అక్కడికి పోయే అవకాశం ఉన్నప్పుడు ఇంట్లో ప్రార్థించుకో. దేవుడు సర్వాంతర్యామి కదా, నీ పురాణం చెప్తుంది అదే కదా. అక్కడికి వెళితేనే దేవదర్శనం జరిగింది, అక్కడికి వెళ్తేనే పాపాలన్నీ పోతాయి, అక్కడికి వెళ్ళి స్నానం చేస్తేనే పుణ్యాలన్నీ వస్తాయి.
ఎవరు చెప్పారు? ఒక టైంలో పెద్దవాళ్ళు ఏది చెప్పినా దానికి ఒక సైంటిఫిక్ మెథడ్ ఉంటుంది. ఒక భక్తి భావన కలగటం కోసం కొన్ని చారిత్రక ప్రదేశాలు, ఆ చారిత్రక ప్రదేశాలకి కొన్ని చరిత్రలు చెప్పి పెద్దవాళ్ళు చెప్పారు. కానీ ఆ చరిత్ర బట్టి మనం అక్కడ పుణ్యస్థానం చేస్తే అక్కడ గంగా, యమున, కృష్ణా నదులు, త్రివేణి సంగమం 3 నదులు కలిసేటువంటి ప్రాంతం. కుంభమేళా జరిగేటువంటి పర్టికులర్ టైంలో మహాకుంభమేళా జరిగే, అంటే కొన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉంటాయి కాబట్టి 12 సంవత్సరాలకు ఒకసారి లేదో 144 సంవత్సరాలు ఇలా జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ పర్టికులర్ టైంలో అక్కడికి వెళ్ళి స్నానాలు చేస్తే చేసిన పాపాలపై పుణ్యాలు వస్తాయి అనేది ఒక నమ్మకం.
సార్, అయితే మునుపెప్పుడు లేని విధంగా భారీ భక్తులు తరలి వస్తున్నారు. అంటే ఆల్మోస్ట్ 20 కిలోమీటర్స్ ట్రాఫిక్ జామ్ అయ్యేంత భక్తులు తరలి వస్తున్నారు. ఇంతమంది భక్తులు వస్తున్నప్పుడు ప్రభుత్వం మట్టికి ఎంత ప్రొటెక్షన్ ఇవ్వగలుగుతుంది?
అని నిజమే, క్వశ్చన్ మార్క్. నువ్వు అడిగిన చాలా వ్యాలిడ్ క్వశ్చన్. భారతదేశంలో ఒక 140 కోట్ల జనాభా అనుకుంటే దాదాపుగా 10 కోట్లకు పైన జనాభా వస్తే 10 కోట్లకు పైగా జనాభాకి అక్కడ సౌకర్యాలు కల్పించగలిగే పరిస్థితిలో ప్రభుత్వం ఉందా? ఆ ప్రదేశం దానికి సరిపోతుందా అంటే వ్యాలిడ్ క్వశ్చన్. నిజానికి ప్రజలు తమంతట తాము కూడా టేక్ కేర్ తీసుకోవాలి. అన్ని ప్రభుత్వాల మీద వదిలేయటానికి లేదు, అన్ని పోలీసుల మీద వదిలేయటానికి లేదు, అన్ని వ్యవస్థల మీద పన్నెట్టేయడానికి లేదు. ఎవరికి వాళ్ళుగా వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకుంటూ పరిస్థితులను అంచనా వేసుకుంటూ ముందుకు కదలాల్సిందే. ఇప్పుడు ముని అమావాస్య రోజు పుణ్యస్థానం చేయకపోతే ఏదో జరిగిద్ది అని చెప్పి భ్రమించారు. కానీ స్థానం కోసం వెళితే ఏం జరిగింది? ప్రాణమే పోయిందిగా, ప్రాణమే పోయింది కదా.
అవును.
ఏ ముని అమావాస్య ప్రాణం పోవటాన్ని ఆపలేకపోయిందే, త్రివేణి సంగమం ఆపలేకపోయిందే. ఇదే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందంటే పెద్దవాళ్ళు చెప్పింది, పెద్దవాళ్ళు హితబోధ చేసింది కూడా నీకు పాపం పుణ్యం తెలవాలి, మంచి చెడు తెలవాలి, భక్తి అనేది ఉండాలి అనే దానికోసం పెట్టింది. భయము భక్తి ఉండాలి అనే దానికోసం పెట్టింది. దాన్ని మూఢత్వంగా తీసుకోవాల్సిన అవసరం లేదు, మూర్ఖత్వంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. నమ్మకం ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. నీ ఇంట్లో నీ దేవుడు దండం పెట్టుకున్నా, నువ్వు ఇంట్లో మంచి పనులు చేసినా, చేసే మంచి పనుల ద్వారా నువ్వు చేసిన చెడు ఆటోమేటిక్గా వెళ్ళిపోద్ది. నువ్వు దేవుని దండం పెట్టుకొని మంచి పనుల వైపు నీ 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 మార్గాన్ని, నీ జీవిత మార్గాన్ని సన్మార్గం వైపు కనుక నువ్వు నడిపించుకోగలిగితే నీకు ఎప్పటికైనా దేవుడి యొక్క ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి. నువ్వు ఏ మతాన్ని నమ్మినా, ఏ దేవుని నమ్మినా ఖచ్చితంగా దైవ ఆశీస్సులు ఉంటాయి. అంతిమంగా అందుకే భగవద్గీతలో చెప్తారు, ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని నువ్వు రక్షించు, ధర్మం నిన్ను రక్షిస్తుంది.
భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన పదాన్ని నేను చెప్తున్నా.
సార్, అసలు కుంభమేళా అంటే ఏంటి సార్?
కుంభమేళ అంటే ఏంటి అనేది ఇప్పుడు కుంభమేళ ఇంత ప్రమాదం జరిగిన తర్వాత ఇప్పుడు ఆ పాయింట్ తీయటం అనేది అవివేకం అని నేను అనుకుంటున్నాను. కుంభమేళ అంటే ఏంటో చాలామంది ఇప్పటికే చెప్పున్నారు. అక్కడికి వెళ్తేనే మాకు పాపాలు పోతాయి, పుణ్యాలు వస్తాయని చెప్పేసి చాలామంది పోయి ఉన్నారు. ఇప్పుడు ఈ ప్రమాదం ఇంత పెద్ద థింగ్ జరిగిన తర్వాత కూడా ఇంకా నువ్వు ఆ క్వశ్చన్ అడుగుతున్నావు చూసావా, అది ఇంకా అవివేకం అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు అది కాదు, జరిగిన ప్రాణాలు, బాధిత కుటుంబాలు, వాటి జరగాల్సిన పరిహారాలు, ఇప్పుడు ఆల్రెడీ ఆ ఘటనలో తొక్కిసలాట్లో ప్రమాదానికి గురైనటువంటి వ్యక్తులు, వాళ్ళకి జరగాల్సిన సహాయ కార్యక్రమాలు, ప్రభుత్వాలు స్పందించాల్సిన విధానాలు, వీటి మీద చర్చ జరగాల్సిందే. ఆ కుటుంబాలను ఆదుకోవాల్సిందే. ఆ కుటుంబాలు పోయిన ప్రాణాన్ని ఎట్టా ఎవరూ తీసుకురాలేరు. పోయిన ప్రాణాలు తీసుకురావడం సాధ్యమయ్యే పనే కాదు. కానీ ఉన్నటువంటి ప్రాణాలు క్షతగాత్రులు ఎవరైతే హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారో వాళ్ళకి మంచి వైద్యాన్ని అందించి వీలంత వరకు వాళ్ళకి ప్రాణ నష్టం పెరగకుండా చూసే పని చేయాలి. బాధిత కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకునే పని చేయాలి. ప్రజలకు కూడా
దగ్గర దగ్గర 100 మంది గాయపడ్డారు అనే వార్తలు వినపడుతున్నాయి సార్.
100 మంది గాయపడుతున్నారు. అవును, ఇంకా దారుణం అంటే ఈ గాయపడ్డ వాళ్ళు కూడా ప్రాణాలు పోయే సంఖ్య ఏమైనా ఉంటే ఆ వైపుగా ప్రాణాలు పోకుండా కాపాడుకునే పరిస్థితి ఉంటే చూడాలి. ఇప్పుడు జరిగిన దాని మీద రివ్యూ జరగాలి. వెంటనే సహాయ కార్యక్రమాలు పెంచాలి. అక్కడ పోలీసింగ్ కూడా పెంచాలి. ప్రభుత్వాలు ఇప్పుడు ఉన్నటువంటి చర్యలు సరిపోవనేది అర్థమవుతుంది కాబట్టి ఇంకా చర్యలు పెంచాలి అనేటువంటిది మాత్రం మనం చేయాల్సిన డిమాండ్. కానీ ఎవరు కనుక ప్రభుత్వాలు మనం చెప్తాం కానీ ప్రజలకు కూడా మనం చెప్పాల్సిందంటే వెళ్ళేటప్పుడు జాగ్రత్త పడండి, పరిస్థితిని అంచనా వేసుకోండి, ఆడవాళ్ళు ఉంటారు, వృద్ధులు ఉంటారు, అనవసరంగా తొక్కిసలాటకు గురయ్యే పరిస్థితి క్రియేట్ చేసుకోకండి. మీరు ఆ ప్రదేశానికి వెళ్తే చాలు ఆటోమేటిక్గా పుణ్యం పురుషార్థం వస్తాయి అని చెప్పేసి చరిత్ర చెప్తుంది, పురాణం చెప్తుంది. కాబట్టి మీరు ఆ పుణ్యస్థానం చేస్తే తప్ప రాదు అనేటువంటి ఒక మూఢత్వం నుంచి ఆ పర్టికులర్ క్షణంలో ఆ గడియలో చేస్తే తప్ప రాదు అనేటువంటి జ్యోతిష్కుల పిచ్చి మాటలకి మీరు లొంగకండి, మోసపోకండి, మీ ప్రాణాలని పోగొట్టుకోకండి, దయచేసి అలాంటి పిచ్చి పనులు చేయకండి అనేది నేను చెప్పదలుచుకున్నమాట.
Okay, thank you sir.
Thank you.